ఈ వెడ్డింగ్ సీజన్లో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన pinterest HAIRSTYLE ఇది. యాక్చువల్లీ ఏదన్నా ఈవెంట్కి వేసుకోవచ్చు, not just wedding. Front variation కి ట్విస్ట్ అండ్ రోల్ చేసి విత్ మిడిల్ పార్టిషన్ పిన్ చేసుకున్నాను. అప్కమింగ్ వెడ్డింగ్ కానీ ఏదన్నా ఈవెంట్ ఉంటే ఏమాత్రం హీట్ స్టైలింగ్ లేకుండా మీ అంతటి మీరే వేసుకునే ఈజీ HAIRSTYLE ఇది. మీకు కావాలంటే ఎక్స్టెన్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. క్లయింట్ హెయిర్ థిక్గా ఉంది కాబట్టి నేను తన రియల్ హెయిర్ తోనే వేసాను ఈ HAIRSTYLE. పిన్ చేశాక సైడ్స్ నుంచి కొంచెం సెక్షన్ ఆఫ్ హెయిర్ తీసుకొని దాన్ని మధ్యలోకి డివైడ్ చేసి పుల్ చేసుకుంటున్నాను. మనం మెస్సీ బ్రైడ్కి వేసుకుంటాం కదా అలానే. ఇంకొకసారి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేశాను. ఇక్కడ నార్మల్ పోనీటైల్ లాగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటున్నాను. ఇది లో పోనీటైల్ అయ్యేటట్టు చూసుకోండి. ఇక్కడ నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాను. ఇలా ఉన్న సెక్షన్ ని మధ్యలోకి డివైడ్ చేసి మళ్ళీ ట్విస్ట్ అండ్ పుల్ చేశాను. ఇప్పుడు వాల్యూమ్ కోసం సైడ్స్ పుల్ చేస్తున్నాను. నార్మల్ మెస్సీ బ్రైడే కానీ విత్ ట్విస్ట్. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాను. ఇలా మీ హెయిర్ లెంగ్త్ ని బట్టి ఎన్ని సెక్షన్స్ కావాలంటే అన్ని సెక్షన్స్ మీరు డివైడ్ చేసుకొని వేసుకోవచ్చు. మీకు షార్ట్ టు మీడియం హెయిర్ ఉంటే 2 to 3 sections వేసుకోండి. It will look very cute. కానీ ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే మీరు ఈ రబ్బర్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ కి మధ్యలో గ్యాప్ చాలా తక్కువ వదిలిపెట్టుకోవాలి. నౌ ఈ బ్రైడ్ కి బ్యూటీ యాడ్ చేసే టైం వచ్చింది. ఎక్కడెక్కడైతే రబ్బర్ బ్యాండ్స్ పెట్టామో వాటి మీద మొత్తం ఫ్లవర్స్ పెట్టి కవర్ చేద్దాము. నేను ఇక్కడ క్లయింట్ కి సీమంతానికి ఈ HAIRSTYLE వేశాను. సో అందుకని కొంచెం గ్రాండ్ లుక్ రావడానికి ఫ్లవర్స్ ఎక్స్ట్రా పెట్టాను. మీకు ఏ HAIRSTYLE వేసుకోవాలో తెలియకుండా క్లూలెస్ గా ఉంటే this is your inspiration. Save చేసుకోండి ఫర్ ఫ్యూచర్ రెఫరెన్స్. ఇది final look. This screams elegance. నాకైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.